హాయ్ అందరికీ, హ్యాపీ వరలక్ష్మి వ్రతం. బాగా చేసుకున్నారు అనుకుంటున్నా. నేనైతే చాలా మిస్ అయిపోతున్నా ఇదంతా. శ్రావణ మాసం అంటేనే పూజలు, నోములు, వ్రతాలు ఉండేవి మా ఇంట్లో. అండ్ ఫస్ట్ ఫైవ్ ఇయర్స్, పెళ్ళైన first five years or six years ఈ మంగళగౌరి నోములు కూడా ఉంటాయి మాకు ఆ, ప్రతి ట్యూస్డే శ్రావణ మాసంలో. సో ఇయర్ అది కూడా స్కిప్ అయిపోయింది. అట్లీస్ట్ శ్రావణ శుక్రవారం అన్నా చేసుకుందామని ఇక పూజ చేసుకుని జస్ట్ పూర్ణాలును ఆ, పులిహోర చేశాను. But I missed that vibe అసలు మమ్మీతో కలిసి చేసుకునేది. ఏంటో అయిపోయింది అట్లా. ఒక పక్క మీటింగ్ అటెండ్ అవుతూ వెనకాల ఆ, ఇక పూజ చేసేసుకుని ఇక మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసా. ఇప్పుడు తెలుస్తుంది, అంటే ఫారిన్ కంట్రీస్లో అంటే మన పండగలకి ఏం సెలబ్రేషన్స్ ఉండవు ఎందుకు అనేది. ఈవెన్ దక్షిపత్తుడే కూడా ఆగస్ట్లోనే. అన్నీ మంచిగా కలిసి వచ్చేది ఆగస్ట్లో పెట్టుకుంటే India trip. But project live వల్ల అప్పుడు లీ- ఇప్పుడు లీవ్స్ ఇవ్వనన్నారు. So I couldn't. Next year అన్నా ప్లాన్ చేయాలి.